నా పేరు కె మక్షేంద్ర, ఆర్డిటి గ్రామ కమిటీ నెంబర్ని. అక్కడ కొంతమంది చిన్న పిల్లకాయల ద్వారా మత్తు పదార్థాలు అవన్నీ అమ్మిస్తా ఉన్నారు. మైనర్ పిల్లకాయలని ఎక్కువ టార్గెట్ చేసి వాళ్ళ ద్వారా మత్తు పదార్థాలు అమ్మించేసి వాళ్ళని ఒకవేళ పోలీసులు పట్టుకున్న వాళ్ళని మళ్ళీ పంపించేటట్టుగా వాళ్ళని టార్గెట్ చేస్తా ఉన్నారు. అలాగనే కొంతమంది దొంగతనాలకి పాల్పడుతున్నారు, కొంతమంది రౌడీ చేయలు అవన్నీ చేస్తా ఉన్నారు. అవన్నీ మేము ఆ ఆర్డిటి కాలనీ గ్రామ కమిటీ కొంతమంది ఏర్పడ్డాం. ఏర్పడి ఒక 10 మందిగా ఏర్పడి వాళ్ళు 10 మంది ఇంకొక 50 మందిగా ఏర్పడి అక్కడ ఉన్న వాళ్ళందరినీ తరివేసాం. అక్కడి నుంచి తరివేసిన తర్వాత మాకు వాళ్ళ గుడి కొంతమంది ఇంతకుముందు కమిటీ నెంబర్లు వచ్చి గుడి కట్టారు 5 మంది. ఆ 5 మందిలో ఇద్దరు వచ్చి మా కాడ వచ్చేసారు. వాళ్ళు ఆ ముత్యాలమ్మ గుడి కట్టేదానికి వస్తే వాళ్ళు ముక్కల భాగం వాళ్ళు కట్టారని చెప్పి ఆ తర్వాత ఆ గుడి వరకు ఇవ్వండి, మాకు ఊరు వద్దని చెప్పి చెప్పారు. ఊరు ఉంటేనే కదా గుడి వస్తుందని చెప్పి మేము చెప్పాం. మేము ఊరు తీసుకుంటాం, గుడిని కూడా మేమే తీసుకొని మేమే కడతామని చెప్పి చెప్పాం. చెప్పిన తర్వాత అన్ని చేసేసాము. గుడిని అమ్మవారు కూడా కూర్చోబెట్టాము. అన్ని బాగానే జరిగాయి. వాళ్ళని కూడా మేము కలుపుకునే దానికి ప్రయత్నించాం. వాళ్ళు వస్తే మేము కలుపుకునే దానికి రెడీగా కూడా ఉన్నాం.
అయితే వాళ్ళు బంగారు అవన్నీ అమ్ముతా.
వాళ్ళకి అన్ని పెత్తనాలు అని వాళ్ళకే ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు. మేము ఇవ్వలేము అలాగా, మీరు వచ్చే పని అయితే స్వచ్ఛందంగా రండి, ఇక్కడ గంజాయి దొంగతనాలు అన్ని ఏం ఉండకూడదు అని చెప్పి మన పెంచులే చెప్పడం కూడా జరిగింది. పూర్తిగా వాళ్ళకి ఇలాంటివి ఉండకూడదని చెప్పి మనం చేసాము. వాళ్ళపైన ఎక్కువ గంజాయి కేసులు చాలా ఉన్నాయి. వాళ్ళపైన వాళ్ళకి ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నా వాళ్ళపైన కేసులు ఉన్నాయి. మన ముత్తుకూరు, గూడూరు, నాయుడుపేట, అలాగే మన 5th town దాకా మొత్తం 1 టౌన్ నుంచి అన్ని అందరి పైన వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పైన కేసులు ఉన్నాయి. కానీ ఎంక్వైరీ చేసుకోమని చెప్పి చెప్పాం. పోలీసులు కూడా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. ఇప్పుడు కొంతమంది కూడా పట్టుకున్నారంట. అతను స్కూల్కి వెళ్ళేసి వాళ్ళ పిల్లకాయని తీసుకొస్తామంటే ఇలాంటి ప్రమాదానికి పాల్పడ్డారు వాళ్ళు.
ఎవరు చేసింది?
అది గంజాయి కామాక్షి అమ్మాయి పేరు, గంజాయి కామాక్షి, అరవ కామాక్షి ఆమె పేరు. ఎక్కడ ఏ పోలీసుని అడిగినా గంజాయి కామాక్షి అని చెప్తారు. ఆమె
ఎంతమంది ఉంటారు సుమారుగా?
8 మంది వచ్చి దాడి చేశారంట.
ఆయన సపోర్ట్
అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నాడు?
పిల్లోన్ని స్కూల్ నుంచి తీసుకొస్తా ఉంటే ఈ ప్రయత్నం ఇలాంటి దానికి పాల్పడ్డారు.
ఇంతకుముందు ఏమన్నా గొడవలు ఏమన్నా జరిగాయా?
గొడవలు ఏం లేదు సార్.
అంటే
మేమేం చెప్పామంటే స్వచ్ఛందంగా గంజాయి అటువంటి అమ్మకూడదు, పిల్లకాయలు చెడిపోతున్నారు, మళ్ళీ దౌర్జన్యాలు అలాంటివి చేయకూడదని చెప్పి మేము హెచ్చరించాం ఆర్డిటి గ్రామ కమిటీగా.
ఆయన సపోర్ట్ పాలకి.
దీన్ని సపోర్ట్ గా అతను ఒక ఇంతకుముందు వైసీపీలో ఉన్న పాలకీర్తి రవి, ఇప్పుడు ఆయన ఇప్పుడు టీడీపీలో కూడా వచ్చినాడు. వాళ్ళ సపోర్ట్ తీసుకొని అమ్మాయి వీటికి కారణాలకి చాలా పాల్పడింది. అలాగే వాళ్ళ వెనకాల చాలా మంది రౌడీలు కూడా ఉన్నారు. చాలా మంది తీసుకొని తిరగడాలు అన్ని కూడా చేస్తా ఉన్నారు. 50 మంది 100 మంది దాకా మేము 100 మంది దింపుతాం, 200 మంది దింపుతాం అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ జరిగింది. ఇవన్నీ మేము చూసుకొని కూడా మేము అందరినీ వాళ్ళు మంచి వాళ్ళు మా కాలనీ వాళ్ళు అని చెప్పి మేము కూడా మంచితనంగా పోయి వాళ్ళని మేము కూడా దాడి కూడా ఏం చేయలేదు. వాళ్ళని మంచితనంగా అందరినీ కలుపుకొని పోయి గుడి చేసుకుందాము చెప్పాము. కానీ వాళ్ళు వినకుండా ఇటువంటి ప్రయత్నాలు పాల్పడ్డారు.
అంటే కేవలం బంగ్యాకు అమ్ముతున్నారు, ఈ సమాచారం పోలీసులు ఇస్తున్నారని చేశారు.
అవును.
గంజాయి పిల్లకాయలు చెడిపోతున్నారు పూర్తిగా. మా ముందే చాలా మంది పిల్లకాయలు చాలా చెడిపోయారు. ఇప్పటికే చెడిపోయారు, మేము చూడలేక, కళ్ళారా చూడలేక. అలాగే ఇంటి పైన ఒక 5-6 మంది కాకుండా 10 మంది 15 మంది వచ్చి గొడవలు కొట్లాట చేయడంతో అందుకని మేము ఓర్చుకోలేక ఇలాంటి కమిటీ ఏర్పడి ఇలాంటి ప్రయత్నాలు మేము చేసాం.
ఎంతమంది
మీ సిఐ గారు కూడా
మేము కమిటీ నెంబర్లు 10 మంది,
పెంచలే ఈ పిల్లలు ఎంతమంది?
ఇద్దరు
హత్య జరిగేటప్పుడు ఎవరైనా చూసారా?
పిల్లకాయలు చదువుకుంటున్నారు. చూసాము,
వాళ్ళు వ్యక్తులు అనేది మీరు గమనించారు?
కొంతమంది గమనించాము, పోలీసులు కూడా సమాచారం ఇచ్చాము.
గతంలో మీ ఏరియాలో తిరుగున్నారా వాళ్ళు?
తిరుగున్నారు వాళ్ళు, బయట వాళ్ళు, అంత బయట వాళ్ళు, కొంతమంది కాలనీ వాళ్ళు కూడా.
అంటే మీ ప్రాంతానికి వచ్చున్నారా వాళ్ళు?
మా ప్రాంతానికి అదే మా ఇంటి దగ్గర రారు, అది 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది మా ఇల్లులన్నీ. వాళ్ళ పై బిట్లో వచ్చి అటు తిరిగి అటు వెళ్ళిపోయే వాళ్ళు, కనబడకుండా చేసేసి, మాకు కనబడకుండా.
ఇప్పుడు వీళ్ళకి ఎలాంటి శిక్ష పడాలంటారు?
ఇలాంటి వాళ్ళకి అంతా ఉరి శిక్ష చేయాలని అనుకుంటున్నాం. ఇలాంటి వల్ల పిల్లకాయలు చెడిపోతున్నారు పూర్తిగా, యూత్ అనేది పూర్తిగా పోతుంది సమాజంలో. చాలా ఇబ్బందులు పడుతున్నారు అమ్మా నాన్నలు, వాళ్ళు వీళ్ళు చాలా ఇబ్బందులు పడి వాళ్ళ పిల్లకాయల్ని కాపాడుకోలేక ఆ ఊరు వదిలి 100 మంది దాకా వెళ్ళిపోయారు. 120 మంది కుటుంబాల వాళ్ళు ఉన్నారు ఇప్పుడు, 250 మంది మొత్తం ఆడ.
ఓకేనా?
నా పేరు సూర్యనారాయణ. మేము ఇప్పుడు పెంచిపోయిన పెంచలయ్య, మేమందరం కూడా ప్రజానాట్య మండలిలో పనిచేస్తున్నాము. ఆయన చాలా ముఖ్యమైన కార్యకర్త ప్రజానాట్య మండలిలో. ఆయన రాయగలడు, పాట పాడగలడు, డ్యాన్స్ చేయగలడు, అలాగే నాటికల్లో కూడా పాల్గొనగలిగిన అంత వ్యక్తి. చాలా మంచి పిల్లోడు, ఎలాంటి చెడ్డ అలవాట్లు కూడా లేవు. ఒక రకంగా చెప్పాలంటే ఒక బాధ్యత కలిగిన కొడుకు ఎదుగొచ్చాక ఆ బిడ్డను హత్య చేస్తే ఎంత ఘోరంగా ఉంటుందో అంత ఘోరం ఈరోజు మా యొక్క ప్రజానాట్య మండలి దీంట్లో జరిగింది. మేము ఎందుకు చెప్తున్నామంటే, వాళ్ళు మన బోడిగోడి తోట దగ్గర కాపురం ఉంటున్న పేద ప్రజలు, చాలా పేదవాళ్ళు, ఆ పూటకు ఆ పూట పని చేసుకుని బతికే ప్రజలు వాళ్ళు, ఆడున్న వాళ్ళందరికీ ఒక స్వచ్ఛంద సంస్థ ఆర్బిటి అనే సంస్థ వాళ్ళకు ఒక సొంత ఇల్లు ఏర్పాటు చేసి స్వచ్ఛందంగా ఆడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఆయన అక్కడున్న ప్రజల కోసం ఏదో ఒక మేలు జరగాలని చెప్పని అక్కడున్న యూత్నంతా గ్యాదర్ చేసి ఓ మంచి కార్యక్రమాలు నడిపిస్తున్నాడు పెంచలయ్య గారు. ఓ సిపిఎం పార్టీ సభ్యుడి స్థాయికి కూడా ఎదిగాడు. సిపిఎం పార్టీలో పార్టీ సభ్యుడి దాకా ఎదగటం అంటే కూడా చాలా గొప్ప విషయం. కానీ దాంట్లో కూడా ఆయన ఒక పార్టీ సభ్యుడి స్థాయికి ఎదిగాడు. ఆడున్న యూత్నంతా కూడా గ్యాదర్ చేసి అక్కడ బంజాకి అమ్మే వాళ్ళని, అలాగే సంఘ విద్రోహ శక్తి కార్యకలాపాలకి పాల్గొంటున్న వారిని మొదట్లో మా మన్సూర్ బాయ్ యూత్గా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే స్కిల్ గేమ్కి వ్యతిరేకంగా ఆనాడు యువజన సంఘంలో ఉండి పోరాటం చేశాడో అదే విధంగా ఈ పెంచులు కూడా ఎదుగొచ్చి చాలా బాగా చేస్తున్న తరుణంలో ఆడొచ్చిన చిన్న చిన్న ఆటలలో దాన్ని వార్చుకోలేని అక్కడ ఉన్నోళ్ళు, ముఖ్యంగా కామాక్షమ్మ అంటే వాళ్ళకి సంబంధించిన సిండికేట్ వాళ్ళు ఎవరో ఏ పార్టీ ఏమో కూడా తెలియదు. కానీ నిన్న అబ్బాయి ఆ జరుగుతున్న దీంట్లో మాకు తెలియటంతో మేము వచ్చేసాం. ఆడికి బిడ్డల్ని ఇద్దరు కొడుకులు, ఒక అబ్బాయి 9వ క్లాసు, ఒక అబ్బాయి 5వ క్లాస్ చదువుతున్నారు. ఆ బిడ్డలను తీసుకొని ఇంటికి తీసుకుపోతుంటే, అతి దారుణంగా మాకు చెప్పిన అక్కడున్న ఆయన కొడుకు చెప్పిన ప్రకారం మేము నిన్న అక్కడ ఆర్కేటీ నగరం పోతే 4 బళ్ళు 5 బండ్లు దొంగల్లాగా ముసుగులు వేసుకొని అతి దారుణంగా ఆ బండిని కొట్టి కింద పడేసి ఆ బిడ్డని ఆ పెంచులని అతి దారుణంగా నరికి చంపారు. అతి దారుణంగా నరికి చంపారు. ఆ బిడ్డలు ఇద్దరు బిడ్డల్ని చూసుకుంటూ ఆ బిడ్డలకి ఏమవద్దన్న దాంతో కనీసం ఆ అబ్బాయి శక్తివంతుడే, సింగిల్ గా ఉంటే ఒకవేళ ఈయన చచ్చిపోయినా కానీ అవతలను కూడా ఖచ్చితంగా టార్గెట్ చేస్తుండే అంత గిట్టి వ్యక్తి ఆ అబ్బాయి. అతి దారుణంగా చంపేశారు. మేము పోలీసులు కూడా దండం పెట్టి ఒకటి చెప్తున్నాం. మేము ఉదయం నువ్వు చూశాక ఎన్కౌంటర్ అన్నారు. మాకు దెబ్బతోటే ఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు గుర్తుకొచ్చారు. ఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు గుర్తుకొచ్చారు. ఎందుకంటే సంఘ విద్రోహ శక్తి కార్యకలాపాలకు పాల్గొనేవాడు వాడు ఏ పార్టీలో ఉన్నా, ఎన్కౌంటర్ చేసినా తప్పులే. ఇప్పుడు ఎన్కౌంటర్ జరగల. ఇక్కడ జరిగింది ఏంటంటే పోలీసు ఆయన కత్తితో పొడిచారు, ఆయనకి కాలు మీద దెబ్బ తగిలింది. ఇది వచ్చింది, ఇది ఎన్కౌంటర్. ఇదే మేము ఉదయాన్నే న్యూస్లో చూస్తే ఎన్కౌంటర్ అన్నారు. ఓహో, ఒక సంఘ విద్రోహ శక్తి, దానికి ఆయనకి ఏ పార్టీ సహాయమైనా ఉండొచ్చు, కానీ అది ఎన్కౌంటర్ కాదు. అది ఇప్పుడు ఆయన నిన్న పెడితే 302 పెడతారు, ఆ బ్యాచ్కి పెడతారు. తర్వాత జరిగే దాంట్లో ఆయనకు ఉరిశిక్ష పడద్దా లేక లైఫ్ పడద్దు అనేది ఇంకా తర్వాత. కానీ వాళ్ళు చేసిన పనికి ఇద్దరు బిడ్డల్ని ఎక్కించుకోపోయేటప్పుడు అతి దారుణంగా వాళ్ళు చేసిన దాంట్లో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎన్కౌంటర్ కానీ జరిగి ఉంటే మన జిల్లా ప్రజలు మాత్రం అందరూ సంతోషపడి ఉందరని నా యొక్క అభిప్రాయం. నేను దయచేసి చెప్తున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పోలీసు వాళ్ళు కూడా కత్తి పొడిస్తే చంపలేకపోతే దేనికి మన సమాజం, దేనికి? మన మనుషులం కాదా? మన మనుషులం అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళం. వాళ్ళకి ఎవరైనా ఉండొచ్చు బ్యాక్గ్రౌండ్, మంచి కోరుకొని ఆడ తీసుకుపోయి ఒక డిఎస్పీని పెట్టి ఒక కమిటీ ఏర్పాటు చేసి, అయ్యా మా ఏరియాలో మేము పేదవాళ్ళు ఉన్నాం, మేము నివసిస్తున్నాం, ఇక్కడ బంజా కమ్మిన దానివల్ల, సారా అమ్మిన దానివల్ల, దొంగతనాలు పోయిన దానివల్ల ఏడున్న 152 కుటుంబాలకి అన్యాయం జరగద్ది, అట్లా జరిగేదానికి లేదు అని చెప్పిన కమిటీ ఏర్పాటు చేసిన ఆ పెంచులేని టార్గెట్ చేసి చంపితే ఇంకొక ఏ యూత్ ముందుకు వస్తారు? ఏ పిల్లకాయలు మంచి కోరుకుంటారు? ఇప్పుడు ఆయన చెప్పే దాంట్లో కూడా దేశం కోసం పోరాటం చేసిన ముక్కుల పేర్లే చెప్పాడు. ఆ కూర్చోన్న కమిటీలో మేము ఆ క్యాసెట్ చూస్తే అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ ఇలాంటి దేశ నేతల పేర్లే చెప్పాడు ఆయన మాట్లాడిన క్యాసెట్ అంటుంటే. కాబట్టి మీడియా మిత్రులు కూడా నేను కోరేది ఒకటే, సంఘ విద్రోహ శక్తులు ఎవరు చేసినా మన అందరికీ శత్రువుగా చూడాలనేది నా యొక్క విన్నపం. నేను సిపిఎం పార్టీ నగర కమిటీలో పనిచేస్తున్నాను. రెండోది, ఈయన ప్రజానాట్య మండలిలో మాకు ఒక ఎదుగొచ్చిన కొడుకుతో సమానం, ఒక ఎదుగొచ్చిన కొడుకుతో సమానం. ఆ కొడుకు ఈరోజు చనిపోయినట్టు మా అందరి కుటుంబాల్లో కూడా
ఎలాంటి ఇప్పుడు ఏదైతే ఈ పెన్షన్ హత్య చేసిన వారికి ఎలాంటి శిక్ష చేయాలంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా చట్టపరమైన అన్ని సెక్షన్స్ వాళ్ళకి ఉపయోగపడాలి. ఆ 302లో వచ్చేటికి ఆయన ఎన్కౌంటర్ చేస్తారా లేక ఉరి శిక్ష చేస్తారా అని అనేది ఆ పోలీసులే మా యొక్క చట్టమే దీని మీద న్యాయం చేయాలని మా యొక్క విజ్ఞప్తి.
ఇలాంటి సంఘటనలు ముఖ్య
కొన్ని రాజకీయ పార్టీలు కూడా సంఘ విద్రోహ శక్తి కళాకారులు పాల్గొనేటప్పుడు వాళ్ళు ఖండించకుండా కొన్ని వాళ్ళ అవసరాలు ఇచ్చి ఉపయోగపెట్టుకుంటున్నారు. ఇది సరైనది కాదు. ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, అలాంటి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళని పక్కన పెట్టాలి. ఈ మధ్య జరిగినటువంటి మామూలుగానే మనకున్నది మన నెల్లూరు జిల్లా చాలా శాంతియుతమైన జిల్లా, చాలా మంచి జిల్లా. మనం గాంధీ గారు కోరుకున్నట్టు అర్ధరాత్రి పూట ఆడపిల్ల రోడ్లో కూర్చో రోజులు రావాలని, అంత కాకపోయినా ధైర్యంగా జరగలిగిన జిల్లా. కానీ ఈ మధ్యన జరిగే దాంట్లో సంఘటనలు చూస్తుంటే టిఫిన్ కట్టుకుంటా బండి తీయమంటే ఒక మర్డరు, ఎవరో ఒక ఆమె ఒక స్థాయికి వచ్చి ఒక ఇజర, ఆ ఇజర ఆమె కార్యక్రమాన్ని ఉపయోగిస్తుంటే 4 బళ్ళు పెట్టి కాపలా కాసి ఆ దాంట్లో అతి దారుణంగా చంపారు. ఆమె కూడా ఒక వెనకబడ్డ గిరిజన ఇది. ఈ అబ్బాయి ఒక బ్యాక్వర్డ్ ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు. ఇంత దారుణంగా ఉంటుంటే ఏమన్నా ఇది ఉందా? అలాంటి ఎన్ని జరిగాయి ఈ మధ్య కాలంలో మన జిల్లాలో?
దీనంతా కారణం సార్.
దీనికంతా కారణం చట్టపరమైన వ్యవహారంలో మొదటిది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఖచ్చితమైన ఇది ఉండాలి.
అవునండి, పోలీసులు వాళ్ళు ప్రాధాన్యత కోసం వీళ్ళని వాళ్ళు కప్పుపుచ్చుతున్నారు.
ఒక్క నిమిషం అయ్యా, అది ఆయన బంధువులు కోరేది కూడా ఏంటంటే, నేను కోరేది ఏంటంటే ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా వీటన్నిట్లలో ముఖ్యమైన పాత్ర వహించాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకి ఫోన్లు చేస్తుంటారు.
పోలీసులు యంత్రాంగం కట్టలేదు.
అయినా ఏది న్యాయం ఏది చట్టం అనే దాన్ని గౌరవించే ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ నుండే ఉంది. చరిత్ర ఒకసారి చూడండి, చరిత్ర ఒకసారి చూడండి. సంఘ విద్రోహ శక్తి పాలు జరిగేటప్పుడు మంచి ఆఫీసర్ పైన ఉన్నప్పుడు మీరేమైనా చేయండి మేము చూస్తామని చెప్పిన నా పోలీసులు ఎస్పీలు డిఎస్పీలు కూడా ఉన్నారు ఈ జిల్లాలో పనిచేసిన వాళ్ళు. అందుకని ఇవన్నీ కూడా మేము ఒకసారి గుర్తు చేస్తున్నాం.